తెలంగాణలో ఉన్నటువంటి రాష్ట్ర రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. మనకి ఈరోజు రాష్ట్ర రైతన్నల ఖాతాలలో మనకి ఏకంగా ముప్పై నుంచి ఇరవై ఎనిమిది జిల్లాలలో rythubarosa నిధుల పంపిణీ విధంగా పంపిణీకి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది. ఇక మనకి తెలంగాణలో ఉన్నటువంటి రాష్ట్ర రైతన్నల ఖాతాలలో డబ్బులను విడుదల చేసేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అనేది విడుదల చేశారు. మనకి ఎవరైతే అన్ని అర్హతలు ఉన్నప్పటికీ ఇప్పటివరకు rythubarosa నిధులు అనేది పంపిణీ చేసినప్పటికీ, సాగులో ఉన్నప్పటికీ ఇప్పటివరకు rythubarosa నిధులు అనేది మీ ఖాతాలో జమ కాకపోతే, సో ఖచ్చితంగా నాలుగు ఎకరాల లోపు కానీ నాలుగు ఎకరాల పైకి కానీ ఎవరికైతే rythubarosa నిధులు జమ కాకపోతే నేను చెప్పినట్టుగా ఇక్కడ అప్డేట్స్ అనేది చేయించుకున్నట్లయితే మీరైతే మీ సేవలకు వెళ్ళి ఖచ్చితంగా మీ ఖాతాల్లో rythubarosa నిధులు అనేది ఈ రోజు నుంచి పంపిణీ చేస్తున్నటువంటి rythubarosa నిధులు మీ ఖాతాలలో తప్పకుండా అందరికంటే ముందుగా జమ కావడానికి చాలా వరకు అయితే అవకాశాలు అయితే ఉంటాయి. సో ఇక ముందుగా ఈరోజు ఎటువంటి జిల్లాలలో ముందుగా ఏ ఏ జిల్లాలలో ఈ rythubarosa నిధులు ఎన్ని ఎకరాల లోపు జమ చేయబోతున్నారు, ఇక దీంతో పాటుగా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున rythubarosa నిధులు మనకి జనవరి ఇరవై ఏడో తారీఖు నుంచి విడుదల వారీగా ఫిబ్రవరి మార్చ్ ముప్పై ఒకటో తారీఖు వరకు నాలుగు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో మనకి యాభై శాతం మంది రైతన్నల ఖాతాలలో డబ్బులు అనేది పంపిణీ చేయడం అయితే జరిగింది. ఇక మార్చి ముప్పై ఒకటి లోపు ఐదు ఎకరాల లోపు ప్రతి రైతన్నల ఖాతాలలో డబ్బులు విడుదల చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. కానీ మార్చి ముప్పై ఒకటి లోపు ఒక యాభై శాతం మందికి మాత్రమే విడుదల చేసినట్టుగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగింది. ఇక దాన్ని మళ్ళీ తిరిగి మే నెల నుంచి నాలుగు వేల కోట్ల రూపాయలు తిరిగి మళ్ళీ రైతన్నల ఖాతాలలో పంపిణీ చేయాలని అయితే చూస్తున్నారంట. సో ఇక ఇప్పటి వరకు ఎంతమంది రైతన్నల ఖాతాలలో ఎన్ని వేల కోట్ల రూపాయలు, లక్షల రూపాయలు జమ చేశారు, ఇంకా ఎన్ని ఎకరాలకి ఎన్ని లక్షల మంది రైతన్నల ఖాతాలలో ఈరోజు rythubarosa నిధులు పంపిణీ చేయాల్సి ఉందో పూర్తి లెక్కలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో దానికంటే ముందు వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. అదేవిధంగా మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకొని ఈ వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని అయితే లైక్ చేయండి, వీడియోని అయితే షేర్ చేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణలో ఉన్నటువంటి రాష్ట్ర రైతన్నల ఖాతాలలో మనకి ఫిబ్రవరి నెలలో మనకి విడతల వారీగా మార్చి ముప్పై ఒకటి లోపు నాలుగు ఎకరాల లోపు ఐదు వేల కోట్ల రూపాయల డబ్బులు అనేది రాష్ట్ర రైతన్నల ఖాతాలలో జమ చేయడం అయితే జరిగింది. ఇక జమ చేసిన దాంట్లో చాలామందికి ఇంకానైతే మూడు, రెండు, ఒకటి, నాలుగు, ఐదు ఎకరాలు కలిగి ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో కూడా ఆ డబ్బులు ఇంకానైతే జమ కాలేదు.
సో అటువంటి వారందరినీ దృష్టిలో పెట్టుకొని ఇప్పటివరకు అన్ని అర్హతలు ఉన్నప్పటికీ సాగులో ఉన్నప్పటికీ భూమి ఆ rythubarosa నిధులు జమ కాని వారందరినీ దృష్టిలో పెట్టుకొని మనకి మొన్న నాలుగు వేల కోట్ల రూపాయల బడ్జెట్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. రాష్ట్ర రైతన్నల ఖాతాలలో మనకి ఎకరం నుంచి మొదలుకొని పది ఎకరాలు పట్టా కలిగి ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఈ rythubarosa నిధులు అనేది ఈ రోజు నుంచి పంపిణీ చేయాలని అయితే చూస్తున్నారంట. కానీ గత మూడు రోజుల నుంచి ఈ డబ్బులు అనేది విడుదల చేశారు. కానీ ఈ రోజు నుంచి వేగంగా ఈ rythubarosa నిధులను పంపిణీ చేయబోతున్నారంటే మనకైతే అప్డేట్ అనేది ఉంది. ఇక రబీ సీజన్ సంబంధించిన ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున rythubarosa డబ్బులు కూడా ఈ నెల చివరి వారం నుంచి పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో దీనికోసం ఆర్థిక శాఖను సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు ఆడు జారీ చేసినట్లుగా చూస్తున్నాము. దీనికి సంబంధించిన బడ్జెట్ కేటాయింపులో కూడా బడ్జెట్ అనేది కేటాయించుకొని ఈ నెల చివరి వారం నుంచి రబీ సీజన్ సంబంధించిన rythubarosa డబ్బులు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున పది ఎకరాలు పట్టా కలిగి ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఈ డబ్బులు ఈ నెల చిక చివరి ఆఖరిలో పంపిణీ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో ఈ రోజుకు సంబంధించిన అప్డేట్స్ ఇవి. Thank you guys.